ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం దగ్గర నుండి, యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. ఎతనికి? పోతీఫర్కి. యోసేపు మీద కటాక్షం కలిగింది. ఈ పోతీఫర్ ఎవరు? ఒకటో వచనం చదవండి మీకు క్లారిటీ కోసం. యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి, రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల వద్ద నుండి అతన్ని కొనెను. అతన్ని కొన్నాడట. ఎవరిని? యోసేపును కొన్నాడట, కొనుక్కున్నాడట. కొంత వెలవిచ్చి డబ్బు పెట్టి కొనుక్కున్నాడు. అన్నలు అమ్మేశారు కదా ఇరవై తులముల వెండికి. ఎస్, ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మి వేసెను. యోసేపు జీవిత చరిత్ర యేసు ప్రభుకి కొంత సాదృశ్యం కనపడుతుంటది. యేసు ప్రభుకి కొంత సాదృశ్యం కనపడుతుంటది. కొంతమంది దాన్ని అంగీకరించరు, కానీ తెలివి తక్కువ కలిగిన వాళ్ళు బాగా ఆలోచిస్తే యోసేపు ఎలాగైతే ఇక్కడ శ్రమ పడ్డాడో అదే ప్రకారంగా యేసు ప్రభువు కూడా అక్కడ శ్రమ పడ్డాడు. అందుకనే యేసు ప్రభు అమ్మబడ్డాడు, యోసేపు అమ్మబడ్డాడు. ఓకేనా? మీరు బాగా గమనించండి, యేసు ప్రభువుకి బాప్తిసం తీసుకున్న తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉంటాడు. సాతాను చేత శోధించబడటానికి అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. అదే ప్రకారంగా అనేక దినములు, నెలలు, సంవత్సరాల పాటు పోతీఫరు భార్య ద్వారా శోధించబడుతూ ఉంటాడు. ఎవరు? యోసేపు. యోసేపు. కానీ శోధన, శోధనకు లోబడలా, శోధనకి భయపడలా, శోధనే తను చూసి భయపడి పారిపోయింది. యోసేపు ఎప్పుడు కూడా స్థిరంగా తన యొక్క మనసులో నిలబడిపోయాడు. నేను తప్పు చెయ్యకూడదు, నేను పాపము చేయకూడదు, నేను దా నా దేవునికి ఆయాసకరంగా ఉండకూడదు అనుకున్నాడు. మంచి తీర్మానం వచ్చింది. భలే అవకాశాలు వచ్చినాయి. డబ్బు విషయంలో అవకాశం వచ్చింది, స్త్రీ విషయంలో అవకాశం వచ్చింది, హోదా విషయంలో అవకాశం వచ్చింది, అనేక రకాలుగా అవకాశాలు వచ్చింది.
దేవుడు చూస్తున్నాడు, తప్పు చేయకూడదు, పాపము చేయకూడదు అనుకున్నాడు. అనుకునే కొలది శోధనలు ఎక్కువైనాయి, అనుకునే కొలది సమస్యలు ఎక్కువైనాయి, అనుకునే కొలది ఇబ్బందులు ఎక్కువైనాయి. భయంకరమైనటువంటి నింద ఆయన మీద మోపటం జరిగింది. భయంకరమైన నింద. ఏంటా నింద తెలుసు కదా? పోతీఫరు భార్య యోసేపుని అనేక విధానాలుగా దయచేసి చదవండి. ఆ వచనాన్ని కూడా ఆరో వచనం కాడి చదవండి. అతడు తనకు కలిగినదంతా యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించేవాడు కాడట. ఎవరు? పోతీఫరు. ఆ తర్వాత యోసేపు రూపవంతుడు సుందరుడనై ఉండెను. అటు తర్వాత అతని యజమాని యజమానుని భార్య యోసేపు మీద ఏమేసిందట? కన్నేసిందట. కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగుడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండెను. కాబట్టి నేనిట్లు నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. ఏమండు? బాగా గమనించాలి. మామూలుగా అయితే ఏమంటాం? యజమానుడికి నేను ఇంత ద్రోహం చేయలేను అంటారు. కానీ ఎవరికి నేను ద్రోహం చేయలేను అంటున్నాడు ఇక్కడ? నా దేవునికి నేను విరోధముగా పాపము చేయలేను. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవునికి నేను నమ్మకంగా జీవిస్తా అనే తీర్మానంతో తను తీసుకున్నాడు కనుక వచ్చిన శ్రమలు శ్రమలు వచ్చినాయి, ఓర్చుకున్నాడు, భరించాడు, తగ్గించుకున్నాడు. ఎన్నో మార్లు ఎన్నెన్నో మార్లు చివరికి ఇక తట్టుకోలేకపోయింది ఎవరు? ఎవరో? పోతీఫరు భార్య. ఏం చేసింది తెలుసా? చదవండి.
దినదినము ఆమె
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను కాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. అట్లుండగా ఒకనాడు అతడు తన పని తన పని మీద ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఇంటి ఇంటి మనుషులలో ఎవరును అక్కడ లేరు.
అప్పుడు ఆమె తన వస్త్రములు పట్టుకుని, అతని వస్త్రాలు పట్టుకుంది, తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రములు ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను. అంటే వస్త్రాలైనా వదిలిపెట్టాడు కానీ తప్పు మాత్రం చేయలా. అందుకే దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు? యోసేపుకు తోడుగా ఉన్నాడు. మీరు కావాలంటే నేను చెప్పే వాక్యము జాగ్రత్తగా చదవండి. ఇరవై ఒకటో వచనం చదవండి. ఇరవై ఒకటో వచనం చదవండి. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చాలా పండి ఆమె దేశంపై జైలు వేసినంత మాత్రాన యోసేపు యథార్థతను వదిలిపెట్టాడా? కొంతమంది అంటారు, అరే ఏ విరగ తీసావరా నువ్వు, ఏ విరగ తీసావు, ఇప్పుడు పోయి జైల్లో కూర్చున్నావు. అదే ఆమెతో నువ్వు ఉన్నట్లయితే నీకు మంచి లైఫ్ ఇచ్చేది కదా, మంచి జీవితం ఉండేది కదా అనే మాటలు కూడా వస్తాయి. లేదా సమాజంలో లేరా అలాంటి పాపాత్ముల యొక్క తలంపులు రాలేదా ఎప్పుడు? అలాంటి వ్యక్తుల యొక్క మాటలు కలగలేదా ఎక్కడ? చూడండి, చెడిపోయిన లోకం, చెడిపోయినటువంటి మాటలే వస్తాయి. పాడైపోయింది కదా లోకం, పాడైపోయిన తలంపులే వస్తాయి. యోసేపు అంటున్నాడు, నేనెట్లు ఆ తొమ్మిదవ వచనం, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. నాకెందుకు ఈ పాపం, నేనెందుకు చేయాలి ఈ పాపం? యేసు ప్రభువు కూడా నాలుగు పాపాలు పెట్టాడు ముందు. ఏంటి ఆ పాపాలు? ఒకటి, ఆకలి కొన్నాడట, భయంకరమైన ఆకలట. నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు కదా. సాతాను దేశం పోయి, ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలో ఉన్నట్లు చెయ్యి, ఈ రాళ్ళు రొట్టెలు ఉన్నట్లు చెయ్యి అన్నాడు. అంటే ఇది ఉపవాస దీక్షలో ఉంటే తినమంటాడు ఈడెవడు? ఎవడాడు? సాతాను తినమంటాడు. ఆ దే కొంతమంది ఆ దేవుడు తెలుసులే, నా బాధ ఏందో, నా వేదన ఏందో, నా దుఃఖం ఏందో, నాకు నాకున్నటువంటి నీరసం ఏందో, కాబట్టి నేను తినేసా అంటే నువ్వు తట్టుకోవాలి, నువ్వు భరించాలి. నువ్వు చనిపోయేంత దేవుడు పెట్టడులే.
నువ్వు తట్టుకోగలిగేంత దేవుడు పెడతాడు, నువ్వు భరించగలిగేంత దేవుడు పెడతాడు. నువ్వు తట్టుకోలేకపోతే నువ్వు ఉపవాసం ఉండమని దేవుడు చెప్పడం. ఒకవేళ నువ్వు ఉపవాసం ఉన్నావంటే నిలబడు. ఒక పూట ఉపవాసం ఉంటావా? ఉండేది ఉండు. రెండు పూటలు ఉపవాసం ఉంటావా? ఉండేది ఉండు. మూడు పూటలు ఉపవాసం ఉంటావా? అయితే ఉండు. ఒక తీర్మానం చేసుకుంటే నువ్వు తీర్మానంలో ఉండు. నేనేం తిన్న ప్రభువా, నేను ఓన్లీ కొబ్బరి నీళ్ళు మజ్జిగో లేకపోతే అంత జ్యూసో పాలో తాగుతాను అంతేనయ్యా, నేనైతే తినను. ఎప్పుడన్నా నాకు అలా అనిపించినప్పుడు నీరసంగా ఉంటే అలా తీసుకుంటానంతే. నీతోటి నేను కొన్ని దినాలు గడపాలనుకుంటున్నాను, ఒక నెల రోజులు గడపాలనుకుంటున్నాను, వారం గడపాలనుకుంటున్నాను, ఒక పది రోజులు గడపాలనుకుంటున్నాను, లేకుంటే ఒక ఇరవై రోజులు గడపాలనుకుంటున్నాను. ప్రభా నీతో గడపాలనుకుంటున్నాను ఉపవాసంలో. కొంతమందికి బాప్తిసం తీసుకున్న తర్వాత కొన్ని శోధనలు వస్తాయి. వీటినే టెంప్టేషన్స్ అంటారు. శోధనలు వస్తాయి బాప్తిసం తీసుకున్న తర్వాత. ఎందుకు వస్తాయి? యేసు ప్రభుకి ఎందుకు వచ్చినాయి? పరీక్షిస్తున్నాడు దేవుడు. సాతానుడే ఎంత ధైర్యం ఉంటే యేసు ప్రభు దగ్గరికి పోయి ఈ రాళ్ళు రొట్టెలు ఎగినట్లు చేయమన్నాడు. ఆ రెండోది ఏమన్నాడు? నీవు ఇక్కడి నుంచి దూకు, దూకు, దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటామన్నారుగా. రెండు. మూడోది ఏంటిది? నువ్వు నా కాళ్ళు మొక్కు, నువ్వు నా కాళ్ళు పట్టుకో, నాకు సాష్టాంగ నమస్కారం చేసావనుకో, ఈ లోక రాజ్యాలన్నీ నాయి, అవన్నీ నీకు ఇచ్చేస్తా. లోక రాజ్యాలన్నీ నీ ఏంటి? అవన్నీ సృష్టించిన వానికే ఇవ్వటం ఏంటి? అంటే యేసుప్రభు అంత తెలివి తక్కువ కలిగినోడా? అంత జ్ఞానం లేదా ఆయనకి? సృష్టించిన సృష్టికర్తకు అంత జ్ఞానం లేకుండా ఉందా? ఈ మానవుడు సృష్టించింది ఆయన కాదా? ఈ జంతువును సృష్టించింది ఆయన కదా? ఈ పక్షులు సృష్టించింది ఆయన కదా? పశువులు సృష్టించింది ఆయన కదా? జలములు సృష్టించింది ఆయన కదా? వాటిలో ఉన్న వాటిని సృష్టించింది ఆయన కదా? ఆ గాలి, ఆకాశం, నీరు, భూమి సమస్తము, సూర్యచంద్ర నక్షత్రాలు సృష్టించింది ఆయన కాదా? మరి ఇవన్నీ నీకు ఇస్తానంటున్నాడు. అంటే సాతాను తెలియక ఈ మాట అన్నాడా? సాతాను తెలియక ఈ మాట అన్నాడా ఏంటి? ఇవన్నీ మనకు తెలియపరచటం కోసం, ఇవన్నీ మనకు తెలియపరచటం కోసం. శోధనలు వస్తాయి, అయితే నువ్వు సహించాలి, నువ్వు తట్టుకోవాలి, భరించాలి.